నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఎట్టకేలకు అక్రమాస్తుల కేసులో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నాంపల్లి కోర్టుకి చేరుకున్నారు. అయితే అక్కడ వైసీపీ నేతలు అందరూ కూడా అల్లర్లు సృష్టిస్తాం జరుగుతూ వస్తుంది. అయితే తర్వాత ఇక ఆ కోర్టులో ఏం జరగబోతుంది, ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్న పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఈ రోజు నాంపల్లి సిబిఐ కోర్టుకి హాజరవుతున్నారు జగన్మోహన్ రెడ్డి. మరి గంట టైమే కేటాయించారని చెప్పారు. మరి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన కేటాయించిన టైంకి వాళ్ళు హాజరవుతారా? మరి కోర్టులో వాళ్ళు చెప్పే టైం దాకా ఉంటారా అంటే ఏం చెప్తారు మేడం?
ఇక్కడ వచ్చే వరకే ఆయన చెప్పిన టైం, అక్కడికి వచ్చాక కోర్టు టైం ఎంత కేటాయిస్తే అంతసేపు ఆయన ఉండాలి. మరి ఆయన ఈ రోజున ముద్దాయిగా పరిగణింపబడిన వ్యక్తిగా వస్తున్నాడు. మరి వచ్చినప్పుడు దానికి సంజాయిషి కోర్టులో అడిగిన సమాధానాలు ఈయన ఆన్సర్ చేయాల్సింది ఉండిద్ది. మరి అందులో చాలా సంవత్సరాల తర్వాత వస్తున్నాడు. మరి ఈ రోజున చూస్తే హైదరాబాద్లో కూడా జగన్మోహన్ రెడ్డి పిల్ల సైకోలందరూ ఏ విధంగా హల్చల్ చేస్తున్నారో కూడా చూస్తున్నాం. అంటే రపరప అక్కడ కూడా మళ్ళీ రపరప బ్యాచ్ ప్లకార్డ్స్ పట్టుకొని నుంచుంది. ఏంటి అంటే నెక్స్ట్ టైము మా అన్నని సీఎం చేసుకోవాల్సిందే, మా అన్నయ్య సీఎం అని చెప్పేది వాళ్ళ వాదన. పాపం అంటే రపరప నరుకుతామంటే ఎవరేస్తారు ఓట్లు?
అవును
అయ్యా అమ్మని బతిలాడుకుంటేనే అంతంత మాత్రంగా ఉంటుంది.
అవును
ప్రజలు ఎవరికి వేద్దామని చెప్పేసి వాళ్ళే లాటరీ వేసుకొని వేసే పరిస్థితిలో ఉన్నారు. మరి అలాంటిది వీళ్ళు రపరప నరికేస్తాం మేము వస్తే అంటే వేస్తారా?
అవును
ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు గంటకి ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి లగ్జరీ చార్టెడ్ ఫ్లైట్లో వచ్చారు. మరి ఈయన చూస్తేనేమో వాళ్ళ నాన్న రూపాయి డాక్టరు, ఈయనేమో ఐదు రూపాయలు ముఖ్యమంత్రి అనుకుంటా.
అవును
మరి అలాంటి వ్యక్తి గంటకి ఎనిమిది లక్షల రూపాయలు ఈ రోజున సాఫ్ట్వేర్లు కానివ్వండి, ఎంబీబీఎస్ చేసిన జూనియర్ డాక్టర్లు కానివ్వండి, నానా కష్టాలు పడుతున్నారు డబ్బు సంపాదించడానికి.
అవును
డే అండ్ నైట్ కష్టపడుతున్నారు. ఇంకొక వైపు ఇల్లుకి ఏదన్నా కొనుక్కుంటే దానికి ఈఎంఐ కట్టుకోవాలన్నా, కారు కొనుక్కుంటే ఈఎంఐ కట్టుకోవాలన్నా, పిల్లల ఫీజులు కట్టుకోవాలన్నా ఎన్ని ఇబ్బందులు గురవుతున్నారు అంత చదువు చదువుకొని ఉద్యోగం చేస్తూ.
అవును
మరి అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున పులివెందుల పదకొండో ఎమ్మెల్యేగా ఉండి, మాజీ సీఎంగా ఉండి, మరి పార్ట్ టైం పొలిటీషియన్గా పేరు తెచ్చుకొని ఈ మధ్యనే ఆయనకి ఆ అవార్డు ఇచ్చారు, పార్ట్ టైం పొలిటీషియన్ అని, వారాల అబ్బాయి అని రకరకాల అవార్డులు రివార్డులు అన్ని ఇచ్చారు.
అవును
మరి అట్లాంటి వ్యక్తి ఎప్పుడో ఒక రోజు తాడేపల్లి ప్యాలెస్ నుండి యలహంక, యలహంక నుండి ఇక్కడికి తిరుగుతున్న వ్యక్తి ఈ రోజున గంటకు ఎనిమిది లక్షల రూపాయలు వెచ్చించారు. మరి ప్రజల మీద ప్రేమ ఉంది, ప్రజలంటే నాకు ఇష్టం, మరి ప్రజల కోసం నేను అమ్మో ఇంకేముంది కూటమి ప్రభుత్వం ఏదో చేస్తున్నానని ఏ రోజైనా ఎవరైనా సరే ఇంతమంది రైతులు నష్టపోయారు, ఎంతమందికి ప్రాణహాని జరిగే ఏదైనా యాక్సిడెంట్లు జరిగినప్పుడు కానివ్వండి, ఎవరికైనా ఒక్క రూపాయి ఇచ్చాడా?
ఈ ఐదు రూపాయల ముఖ్యమంత్రి ఎనిమిది లక్షలు గంటకి ఎనిమిది లక్షల రూపాయలు చార్టెడ్ ఫ్లైట్లో తిరిగే ఈ వ్యక్తి ఎప్పుడైనా ఇచ్చాడా అంటే అబ్బే పిల్లికి భిక్షం పెట్టని జగన్మోహన్ రెడ్డి, ఎంగిలి చేత్తో కాకిని కూడా విదల్చిన వ్యక్తి ఈయనెందుకు ఇస్తాడు అనేది.
అవును. అవును.
ఆయన సొంతాల కోసం మాత్రం డబ్బులు వచ్చేస్తాయి. మరి లక్షల కోట్ల రూపాయలు ఈ రోజున అక్రమాస్తుల కేసులో చూసాం, ముప్పై రెండు ఈడీ ఉంది, సిబిఐ ఉంది. మరి ఈ మధ్య చూస్తే మళ్ళీ ఆయన పదకొండో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశాక ఆయన వల్ల ఏదో అసలు అవసరం లేని ప్రోగ్రాంలన్నీ క్రియేట్ చేసుకొని ఆ ప్రోగ్రాం ఈ ప్రోగ్రాం అని కారు కింద సింగయ్యని ఎక్కించి తొక్కిచ్చేశాడు. మరి ఈ కేసులన్నీ బోలెడన్ని ఉన్నాయి, వీటన్నిటికి కూడా ఆయన హాజరైతే మరి ఈ రోజున ఆయన మళ్ళీ తిరిగి రెండోసారి హాజరయ్యే పని లేకుండా డైరెక్ట్గా పర్మనెంట్గా శ్రీకృష్ణ జన్మస్థానంలో కూర్చోబెడతారు.
మరి ఇప్పుడు కోర్టులో గంట టైం అంటున్నారు జగన్మోహన్ రెడ్డి, మరి ఏ విధంగా ఉండబోతుందంటే ఏం చెప్తారు మేడం?
ఏముంటుంది, ఈయన ఒకటే చెప్తాడు, అక్కడ నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, నేను అసెంబ్లీకి రాలేదన్నాడు, అక్కడ రావాలంటే భయం. ఈ రోజున ఇక్కడ కూడా ఇంకా ఈయన తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈ నెయ్యికి సంబంధించిన విషయంలో కానీ ఆ ఏదైతే దానికి సంబంధించిన ఎవరికైనా ఇవ్వాలంటే కాంట్రాక్టు, వీళ్ళు అక్కడ ఉన్న విధి విధానాలు గతంలో ఏదైతే రూల్స్ ఉన్నాయో అవన్నీ కూడా మార్చారు. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అంత అనుకూలంగా రూల్స్ మారే అవకాశం మార్చే అవకాశం ఉంటే ఖచ్చితంగా మారుస్తాడు. ఇదిగో మా ఇంటి దగ్గరే కోర్టు సెట్టింగ్ వేసుకోవాలి, మా ఇంటి దగ్గరే ఒక జూనియర్ ఆర్టిస్టు జడ్జి గారి డ్రెస్ వేసుకొని రావాలి, ముద్దాయిగా ఎవరొకరు జగన్మోహన్ రెడ్డి ఫోటో ఒకటి మొహానికి కట్టుకొని నిలబడాలి, ఇలాంటివన్నీ కార్యక్రమాలు. అలాంటి వ్యక్తి ఆయన లోపల ఏం చెప్తాడు ఏం చేస్తాడంటే తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అంటాడు. మళ్ళీ ఇంకొకసారి పర్మిషన్ ఇస్తే మళ్ళీ ఇంకో హీరో ట్రిప్ వేసి వస్తానంటాడు. ఇట్లాంటి మాటలే చెప్తాడు.
ఇప్పుడు ఎన్నో కేసులు నమోదై ఉన్నాయి, మరి గంట టైం ఏంటని ప్రజలు కూడా అదే అడుగుతున్నారు. మరి అన్ని కేసులు నమోదై ఉంటే మరి గంట టైం ఎట్లా కేటాయిస్తారు?
పన్నెండేళ్లగా బెయిల్ మీద ఉన్న బెయిలు వీరుడు జగన్మోహన్ రెడ్డి. మరి ఆయన గంట టైం ఇచ్చాడంటే మరి ఆలోచించుకోవాలి, పన్నెండేళ్లగా బయట ఉన్నాను, మరి నాకు గంట టైం చాలు అనేది ఈరోజు చెప్తున్నాడు మరొక్కసారి. అప్పుడే మనం అర్థం చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి అంటే ఏంటి.
అవును.
మరి గతంలో కూడా ఒక జడ్జి గారికి డైమండ్ వాచ్ గిఫ్ట్గా ఇవ్వటానికి వెళితే ఆయన తిరస్కరించటం, మరి అట్లాంటి పప్పులు నా దగ్గర ఉడకమని వెళ్ళిపోమ్మంటాం చూసాం.
అవును.
మరి ఢిల్లీలో ఒక జడ్జి గారి ఇంట్లో నోట్ల కట్టలు ఒక ఫైర్ యాక్సిడెంట్ వల్ల బయటపడ్డాయి. మరి అవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చినాయి? అట్లాంటి వ్యక్తులు మరి వ్యవస్థలో ఉండబట్టే ఆ వ్యవస్థను మేనేజ్ చేసే వాళ్ళు వీళ్ళు ఈ విధంగా వీళ్లే కోర్టుకి టైం ఇచ్చే విధంగా తయారయ్యారు. కాబట్టి దేశంలో ప్రజల గురించి కానీ, మరి ప్రజల సంక్షేమం గురించి కానీ, ప్రజల పట్ల ఈ వ్యవస్థలు ఏ విధంగా ప్రవర్తించాలి అనే దాని గురించి ఆలోచిస్తే ఇట్లాంటి వ్యక్తులు ఎవరైతే మరి ఈ వ్యవస్థలను మేనేజ్ చేయడానికి వాళ్ళకి తాయిలాలు ఇచ్చుకుంటూ వీళ్ళు వెళ్ళటం, మరి ఆ తాయిలాలు పుచ్చుకునే వాళ్ళు అందరినీ మనం అనలేం, ఎవరో కొందరు, ఆ కొందరు వీళ్ళని రక్షిస్తున్నారు అనేది ఈ రోజున ప్రజల్లో తీవ్రంగా వస్తున్న వాళ్ళ నుంచి వస్తున్న ఆన్సరు.
అవును. మేడం, దాదాపు ఆరేళ్ల తర్వాత ఇప్పుడు కోర్టు మెట్లు ఎక్కుతున్నారు జగన్మోహన్ రెడ్డి. అయితే ఇప్పుడు వాళ్ళ బ్యాచ్ మొత్తం కూడా బయట హంగామా చేస్తూ సృష్టిస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు కోర్టుకి వెళ్తున్నారా ఏంటి? అసలు వాళ్ళు అలా అల్లర్లు చేయటం ఏంటి?
అంటే కోర్టుకు వెళ్ళాలంటే అక్కడ సెక్యూరిటీ ఉండిద్ది, ఎవరు రానివ్వరు. కాకపోతే వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఇష్టమైన విషయం ఏంటంటే సీఎం సీఎం అని అర్పించుకోవటం. డబ్బులు ఇచ్చైనా సరే జనాలను పిలిపించుకోవాలి, జగన్మోహన్ రెడ్డికి జనం ఉన్నారనేది జనాలకు తెలియాలి, అది ఆయన బాధ. ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇదిగో జనం ఉన్నారు, వాళ్ళు డబ్బులు ఇస్తే వచ్చారా లేకపోతే మందు ఇస్తే వచ్చారా లేకపోతే బిర్యానీ ఇస్తే వచ్చారా అదంతా అనవసరం. ఇదిగో నా బ్యాచ్ చూడు. ఈ రోజున అసలు మీరు ఆయన ఎలివేషన్ చూస్తే దాంట్లో ఆయన కోర్టుకు వస్తున్నాడా లేకపోతే ఏదైనా సినిమా షూటింగ్కి వెళ్తున్నాడా కూడా అర్థం కాని పరిస్థితి అనమాట. వాళ్ళ ఛానల్లో కానీ వాళ్ళ పేపర్లో కానీ ఆయన గురించి చెప్పే మాటలు, అక్రమాస్తుల కేసు అంటే కాదంట, సక్రమంగానే మంచి కేసులేనంట అవన్నీ. అవన్నీ కూడా అంటే అక్రమమైన ఆస్తులు అయితే కాదు, ఆయన మీద కావాలని చెప్పి కేసు పెట్టారని వాళ్ళు చెప్పుకునే మాటలు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ఎవరైతే వీళ్ళందరినీ హంగామా సృష్టిస్తున్నారో వాళ్ళందరినీ ఆ విధంగా సృష్టించమని చెప్పిందే ఆయన, అలా చేయమని అడిగేదే ఆయన, ఆయన కోరుకునేదే అది. కాబట్టి గతంలో చెప్పాడు, ఎవరు పేరుని నానైనా ఎవరు అంటారు అతి మంచితనం అను అతి వినయం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు పాపం ఇబ్బంది పడుతున్నారు అని. ఆహా, అతి మంచితనం ఎక్కువైపోయి ఈ రోజున కోర్టుల చుట్టూ తిరుగుతున్నాడు ఆయన.
Okay, thank you madam.
నమస్తే.